గుణాని పక్కకు నెట్టేసి చామంతి మెడలో తాళి కట్టేసిన ప్రేమ్. హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే మన వీడియో పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా వినండి. అలాగే మన వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చామంతి కెమికల్ ల్యాబ్లో స్పృహ కోల్పోయి పడిపోతుంది. ఇక స్టూడెంట్స్ అందరూ కూడా నిలబడి చామంతిని చూస్తూ ఉండిపోతారు. ఇంతలో ప్రేమ్ అక్కడికి వచ్చి ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు స్టూడెంట్స్ని. ఇక అప్పుడు ప్రేమ్ రావడం చూసిన నిషా అయితే, ప్రేమ్ నువ్వు బయటే ఉన్నావా, నువ్వు లోపల ఎక్కడున్నావోనని కంగారు పడిపోయాను అని చెప్తూ ఉంటుంది నిషా. అమ్మయ్య నువ్వైతే లోపల లేవు అని ఊపిరి పీల్చుకుంటూ ఉంటుంది నిషా. నిషాని అసలు ఏం జరిగింది అని ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. ఇక కెమికల్ ల్యాబ్లో అయితే చామంతి ఉందని స్టూడెంట్స్ అందరూ కూడా అనుకుంటున్నారు అని నిషా చెప్తూ ఉంటుంది. కెమికల్ ల్యాబ్లో నుంచి ఒక్కసారిగా పొగలైతే వ్యాపించాయి. ఇక చామంతి లోపలుందా అని ప్రేమ్ అయితే ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక అప్పుడు వెంటనే ప్రేమ్ గ్లాస్ ఎవరైనా పగలగొట్టండి, చామంతిని కాపాడాలి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు నిషా, ఏంటి ప్రేమ్ నీకేమైనా పిచ్చి పట్టిందా, లోపల పాయిజనస్ గ్యాస్ రిలీజ్ అయింది, ఆ పొగ పీలిస్తే నీకేదైనా జరగొచ్చు అని భయపడుతూ ఉంటుంది నిషా. గుణ కూడా చామంతిని పెళ్లి చేసుకోబోయేవాడైనా సరే తన ప్రాణాలు ఎందుకు రిస్క్లో పెట్టడం అని అయితే ఆగిపోతాడు. అలాంటిది నీకెందుకు ప్రేమ్ అని నిషా అడుగుతూ ఉంటుంది. నువ్వెందుకు వెళ్ళటం, ఎవరో ఒకరు వచ్చి కాపాడతారులే అని అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడు ప్రేమ్, షటప్ నిషా, కళ్ళ ముందే ప్రాణం పోతుంటే ఎలా చూస్తూ ఊరుకుంటాం. ఇక ప్రేమ్ అయితే చూస్తూ ఊరుకోలేక అక్కడున్న గ్లాస్ డోర్ని పగలగొట్టేస్తాడు. లాక్ తీసుకొని వెళ్ళి అక్కడ కింద పడిపోయిన చామంతిని ఎత్తుకొని తీసుకొస్తూ ఉంటాడు. అందరూ కూడా చామంతికి ఏమవుతుందో ఏంటోనని కంగారు పడుతూ ఉంటారు. ప్రేమ్ మాత్రం చామంతి కాళ్ళను చేతులను రుద్దుతూ ఒక్కసారి కళ్ళు తెరువు చామ్ అని కంగారు పడుతూ ఉంటాడు. ఎవరైనా వాటర్ తీసుకొని రండి అని ప్రేమ్ చెప్తూ ఉంటాడు. ఇక అక్కడున్న వాళ్ళలో ఒక స్టూడెంట్ అయితే వాటర్ తీసుకురావడంతో ప్రేమ్ చామంతి ముఖం మీద ఆ వాటర్ చల్లుతాడు. ఇక చామంతి కళ్ళు తెరవగానే ఇప్పుడు ఎలా ఉంది చామంతి అని అయితే ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు పర్వాలేదు బాబు, కొద్దిసేపు ఊపిరాడినట్లుగా అనిపించింది అని అయితే చామంతి చెప్తూ ఉంటుంది. అప్పుడు నిషా ఇలా అంటూ ఉంటుంది, ప్రేమ్కి నువ్వంటే ఎంత ఇష్టమో అని అంటూ ఉంటుంది. ఈ గుణ కూడా నిన్ను రక్షించ రక్షింపడానికి వెనకాడాడు, ప్రేమ్ మాత్రం వెనకాడకుండా నిన్ను రక్షించాడు. అంతేకాదు ప్రాణాలు పణంగా పెట్టి మరీ నిన్ను కాపాడాడు. ఇక అందరూ కూడా చామంతికి ప్రేమ్ గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న గుణ అయితే, ఏయ్ మీరు ఏం మాట్లాడుతున్నారు, నేను కూడా చామంతిని ఎంతగానో కాపాడాలని ప్రయత్నించాను, ఈలోగానే ప్రేమ్ వెళ్ళాడు, నేను రిస్క్ తీసుకోవడం ఎందుకని ఆగిపోయాను, అంత మాత్రం చేత చామంతి అంటే నాకు ప్రేమ లేనట్టా అని గుణ అనగానే చామంతి నీ ప్రేమ అంటే ఏంటో బయటపడిందిలే బాబు అని చామంతి అంటుంది.
ఇక గుణానైతే వచ్చిన స్టూడెంట్స్ అందరూ కూడా ఎందుకులే ఇంకా కవర్ చేస్తావని అయితే దెప్పి పొడుస్తూ ఉంటారు. ఇక గుణ అయితే ఎవడ్రా నా ప్రేమ గురించి మాట్లాడింది, చామంతి అంటే నాకు ప్రాణం, ఇందాక I love you చెప్తే మీరంతా కూడా విన్నారు కదా. ఇక చామంతి అయితే ప్రేమ్ కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ ఉంటుంది. మీరుండగా నాకు ఏమీ కాదు బాబు అని అలాగే చూస్తూ ఉండిపోతుంది. మీ ప్రాణాలు అడ్డువేసైనా సరే నన్ను కాపాడుకుంటారు, మీరే నా ప్రాణం అని గట్టిగా అరిచి చెప్పాలని ఉంది కానీ చెప్పలేను, దయచేసి నన్ను అర్థం చేసుకోండి బాబు అని అయితే చామంతి ప్రేమ్ వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఇక నిషా అయితే గుణాతో, గుణ ఏంటిది, ఏదో ఒకటి చెయ్యి అని అంటూ ఉంటుంది. వీళ్ళందరూ కలిసి ప్రేమ్ని చామంతిని ఒకటి చేసేలా ఉన్నారు. ఇంతవరకు మనం వేసిన ప్లాన్స్ అన్నీ వేస్ట్ అయిపోతాయి. మనం ఇక్కడికి ఎంత ప్లాన్ చేసి వచ్చింది వాళ్ళిద్దరిని విడగొట్టడానికే కదా, అదంతా వేస్ట్ అయిపోయేలా ఉంది, నువ్వు ఏదో ఒకటి చెయ్యి త్వరగా అని అయితే నిషా అంటూ ఉంటుంది గుణాని. నువ్వు మళ్ళీ చామంతిని నీ దారిలోకి తీసుకొచ్చుకో అని చెప్తూ ఉంటుంది నిషా. ఇక అప్పుడు గుణ, నిషా నువ్వు ఒక్కసారి పక్కకు రా, నీతో మాట్లాడాలి కొంచెం అని అయితే అంటూ ఉంటాడు. ఇక నిషా ఏంటి గుణ ఏదో చెప్పాలన్నావు అని అడుగుతూ ఉంటుంది. ఇక చామంతిని నా వైపుకి తిప్పుకోవడం కాదు, నేను కాసేపట్లో చామంతి మెడలో తాళి కట్టబోతున్నాను అని అయితే చామ నిషాకి చెప్తూ ఉంటాడు గుణ. ఏంటి తాళి కడతావా, దానికది ఒప్పుకోవాలి కదా అని నిషా అడుగుతూ ఉంటుంది. ఎంగేజ్మెంట్ అంటే ఎలాగోలా దాన్ని భయపెట్టించి రమాదేవి ఆంటీ చేపిచ్చింది. ఆంటీ ఈ పెళ్లి వరకు ఏదో ఒకటి చేద్దాంలే అని అంటుంటే ఇప్పుడు సడన్గా నువ్వు పెళ్ళంటే అది ఒప్పుకుంటుందో లేదా అని అయితే నిషా అడుగుతూ ఉంటుంది. అప్పుడు గుణ, నేను తాళి కడతాను అంటే అది ఒప్పుకోదు, ఎవరైనా పక్క నుండి బలవంతంగా పెళ్లి జరిపిస్తే అప్పుడేం చేస్తుంది, అప్పుడేం చేయలేదు కదా. అప్పుడు నిషా, బలవంత పెళ్ళా ఎవరు చేస్తారు, నీకు బజరంగదళ కార్యకర్తల గురించి తెలుసు కదా, వ్యాలంటైన్స్ డే రోజున ప్రేమికులు ఎవరైనా కనిపిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు వదిలిపెట్టరు, కాసేపట్లో వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఇక అలా ఆ కార్యకర్తలు అయితే ఇక్కడికి రాగానే ఇక ప్రేమ్ చూస్తూ ఉండగానే నేను చామంతి మెడలో తాళి కడతాను అని అయితే తన ప్లాన్ చెప్తూ ఉంటాడు నిషాకి. ఒక్కసారి ఆ చామంతి మెడలో తాళి కట్టేస్తే అది జీవితాంతం నా కాళ్ళ దగ్గరే పడి ఉంటుంది. ఇక అలా గుణ తన ప్లాన్ చెప్పగానే నిషా సూపర్ ప్లాన్ వేశావు గుణ అని మెచ్చుకుంటూ ఉంటుంది. ఇక ఈ దెబ్బతో ప్రేమ్కి చామంతికి కనెక్షన్ కట్ అయిపోతుంది. ఇక ప్రేమ్ పూర్తిగా నావాడైపోతాడు, దాన్ని శాశ్వతంగా అసహ్యించుకుంటాడు. ఇక నిషా అయితే ఇదంతా ఆలోచించుకొని తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. పనిలో పనిగా నేను కూడా ప్రేమ్ చేత తాళి కట్టించుకున్న కట్టించుకుంటాను అని అయితే అంటూ ఉంటుంది. అప్పుడు నిషా ఇంతకీ వాళ్ళు ఎప్పుడొస్తారు అని అడగగానే ఇప్పుడే నేను మా వాళ్ళకి ఫోన్ చేశాను అని గుణ చెప్తూ ఉంటాడు. వాళ్ళు దగ్గరలోనే ఉన్నారంట, నేను ఫోన్ చేసి కనుక్కున్నాను, ఇంకాసేపట్లో మన కాలేజీకి రీచ్ అయిపోతారు. ఇక అలా బజరంగ్ దళ కార్యకర్తలు అయితే కాలేజీలో ఎంటర్ అయ్యి ఒరే ఒక్కళ్ళని కూడా వదిలిపెట్టొద్దు అని అయితే అనుకుంటూ ఉంటారు.
వాళ్ళని ఒక్కళ్ళని కూడా విడిచిపెట్టకుండా వాళ్ళని పట్టుకొని పెళ్ళిళ్ళు చేయాలి, అప్పుడే వాళ్ళకి బుద్ధి వస్తుంది. ఇక ఆ కార్యకర్తలు అయితే అక్కడికి వచ్చిన లవర్స్ అందరినీ కూడా పట్టుకోబోతుంటే అందరూ పారిపోతూ ఉంటారు. ఇక నిషా అయితే ప్రేమ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఇక గుణ కూడా చామంతి భుజం మీద చెయ్యి వేసి, ఏంటి చామంతి నాకు దూరంగా వెళ్ళిపోతావేంటి, మన ఇద్దరం త్వరలో పెళ్లి చేసుకోబోయే వాళ్ళమేగా, ఎందుకు అలా దూరం దూరంగా ఉంటావు అని అయితే అంటూ ఉంటాడు. పైగా మనకి ఎంగేజ్మెంట్ కూడా అయ్యింది, ఇక నాతో క్లోజ్గా ఉండు అని చెప్పి గుణ తన భుజం మీద చేతులు వేస్తాడు. ఇక చామంతి అయితే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న ప్రేమ్ అయితే కోపంగా చూస్తాడు గుణ వైపు. వీడు చాలా ఎక్స్ట్రా చేస్తున్నాడు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. చామంతిని చూస్తుంటే తనకి ఇష్టం లేనట్లుగా ఉంది, వీడేమో చామంతిని ఇబ్బంది పెడుతున్నాడు. ఇక ప్రేమ్ గుణ వైపు కోపంగా చూస్తూ ఉంటే ఇక బజరంగ్ దళ కార్యకర్తలైతే ఇక ప్రేమ్ వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి కేవలం ప్రేమ్, నిషా, చామంతి, గుణ జంటలు మాత్రమే అక్కడ కనిపిస్తారు. ఇక అప్పుడు వాళ్ళైతే ఇలా అంటూ ఉంటారు, ఏంటి ఇవాళ వ్యాలంటైన్స్ డే సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నారా అని అడుగుతూ ఉంటారు. మీకు పెళ్ళిళ్ళు చేయటానికే మేము ఇక్కడికి వచ్చాము, దొరికిపోయిన తర్వాత కేవలం మేము ఫ్రెండ్స్, అన్నా చెల్లెళ్ళం మాత్రమే అని చెప్తూ ఉంటారు. తప్పించుకోవాలని చూస్తూ ఉంటారు. అందుకనే మేము తాళితో పాటు రాఖీలు కూడా తీసుకువచ్చాం. ఒకవేళ మీరు లవ్వర్స్ అయితే వెంటనే పెళ్లి చేసుకోండి, లేదా అన్నా చెల్లెళ్ళు అయితే రాఖీ కట్టుకోండి అని అయితే కార్యకర్తలు అంటూ ఉంటారు. ఇక అప్పుడు గుణ అయితే, ఏంటి సార్ మేము లవ్వర్సు, మీరు మేము లవ్వర్స్ అంటే నమ్మట్లేదా, సరే ఆ తాళిబొట్టు ఇలా ఇవ్వండి అని అంటూ ఉంటాడు గుణ. నా లవ్వర్ చామంతి మెడలో కట్టేస్తాను అని చెప్తూ ఉంటాడు. ఇదిగో తీసుకో బాబు అని గుణ చేతికైతే ఒక తాళినైతే ఇస్తారు. ఇక చామంతి అయితే గుణ నువ్వు తాళి కట్టడానికి వీల్లేదు అని అయితే అంటూ ఉంటుంది. సార్ ఏంటి సార్ ఇది, పెళ్ళంటే ముహూర్తాలు పాడు ఏమీ లేకుండా ఇలా ఎలా చేస్తారు అని అయితే అడుగుతూ ఉంటుంది చామంతి. ఇక అప్పుడు బజరంగ్ దళ కార్యకర్తలు, నిజంగా మీరు లవర్స్ అయినప్పుడు ఎప్పుడు పెళ్లి చేసుకుంటే మీకు అభ్యంతరం ఏంటి, ఒకరినొకరు అర్థం చేసుకోవటం కావాలి, ముహూర్తం కాదు కావాల్సింది. దాంతో గుణ అయితే కరెక్ట్గా చెప్పారు సార్, ఇప్పుడే నేను చామంతి మెడలో తాళి కట్టేస్తాను, తాళి ఇలా ఇవ్వండి అని చామంతి మెడ మెడలో తాళి కట్టడానికైతే వాళ్ళని తాళి అడిగి తీసుకుంటాడు. ఇక చామంతి మెడలో తాళి కట్టడానికైతే చామంతి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడు మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, రే ప్రేమ్ నీ కళ్ళ ముందే ఈరోజు చామంతి మెడలో తాళి కడతాను అని అయితే మనసులో ఆనందపడుతూ ఉంటాడు. ఇంతకుముందు దాని మీద చెయ్యి వేస్తేనే నన్ను కొట్టావు కదరా, ఈరోజు తాళి కడితే ఏం చేస్తావో చూస్తానురా. ఇక గుణ అయితే అలా చామంతి మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. ఇక అప్పుడు ఒక్కసారిగా ప్రేమ్ అయితే గుణ కాలర్ పట్టుకొని గుణాన్ని పక్కకు లాగి పడేస్తాడు. ఇక అప్పుడు ప్రేమ్, ఒరేయ్ నువ్వు తాళి కట్టడానికి వీల్లేదు. అప్పుడు నిషా ప్రేమ్తో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ప్రేమ్ ఇది, వాళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది కదా, పెళ్లి చేసుకుంటే తప్పేంటి, మధ్యలో నువ్వెందుకు అడ్డుపడుతున్నావు, వాళ్ళ పెళ్లి తర్వాత నెక్స్ట్ జరిగేది మన పెళ్ళే. ఇక ప్రేమ్ అయితే చామంతి వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇక ప్రేమ్ అయితే చామంతి ఈ పెళ్ళి వద్దని చెప్పు అని అయితే అనుకుంటూ ఉంటాడు. చామంతి అయితే ఏం మాట్లాడలేక గుణాన్ని వద్దు బాబు వద్దు, నాకు ఈ పెళ్ళొద్దు అని అయితే అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రేమ్ బజరంగ్ బజరంగ్ దళ కార్యకర్తల వైపు చూస్తూ ఇప్పుడైతే పెళ్లి జరిగిపోవాలి అంతే కదా అని అంటూ ఉంటాడు. అలా అయితే నేను ప్రేమించిన చామ మెడలో నేనే తాళి కడతాను అంటాడు. గుణ చేతిలో ఉన్న తాళిబొట్టును లాగేసుకొని గుణ గుణాన్ని పక్కకు నెట్టేసి అందరూ చూస్తూ ఉండగానే చామంతి మెడలో అయితే ప్రేమ్ మూడు ముళ్ళు వేసేస్తాడు. ఇక ప్రేమ్ అయితే అలా సడన్గా తాళి తీసుకొని కట్టడంతో ఇక చామంతి షాక్గా అలాగే చూస్తూ ఉంటుంది. ఇక అలా మొత్తానికైతే బజరంగ్ దళ కార్యకర్తల రాకతో చామంతి ప్రేమల పెళ్ళి అయితే జరిగిపోతుంది. ఇక ఈరోజు ఎపిసోడ్ ప్రివ్యూ ఇది జరిగింది. రేపటి ఎపిసోడ్ ప్రివ్యూ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.